Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ప్రస్తుతానికి బంగారం ధరలు భారీగా పెరుగున్నాయి అనేటువంటి సంగతి మనందరికీ అయితే తెలుసు కదా. ఈ పరిస్థితుల్లో మనం బంగారం కొనాలి అంటే కొంతమంది దగ్గర డబ్బులు ఉండొచ్చు, కొంతమంది దగ్గర ఉండకపోవచ్చు. సో ఒకేసారి డబ్బులు పెట్టి కొనలేనటువంటి పరిస్థితి చాలామందికి ఉంటుంది. కొద్ది కొద్దిగా కూడబెట్టుకొని కొందామంటే అది దేనికో దానికి ఖర్చు పెట్టేస్తుంటాం. సో అలాంటప్పుడు మన దగ్గర ఏదైనా కొంత అమౌంట్ ఉండి కట్టేసి తర్వాత లేట్గా కట్టి తీసుకోవచ్చా అంటే అలాంటి వెసులుబాటు అయితే కనుక నేను కువైట్లోని మాలిలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళని ఇదే క్వశ్చన్ నేను అడగడం జరిగింది. దాంతో వాళ్ళు మనకు ఒక చిన్న ఆఫర్ అయితే ఇచ్చారు. ఏంటంటే ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి దినార్ల వస్తువు తీసుకోవాలనుకున్నారనుకోండి, సగం అమౌంట్ మనం కట్టేసి వస్తువు వాళ్ళ దగ్గరే పెట్టేయచ్చు. మిగతా అమౌంట్ ఏదైతే ఉంటుందో అది మనం కొంత టైం పెట్టుకొని ఒక నెల, ఒకటిన్నర నెల, రెండు నెలలు టైం పెట్టుకొని ఆ టైంలోపు మిగతా అమౌంట్ కూడా మనం కట్టేసి మన వస్తువు మనం తెచ్చుకోవచ్చు అనమాట. సో ఏ రోజైతే మనం అడ్వాన్స్ కింద సగం అమౌంట్ కట్టేస్తామో ఆ రోజు ధర ఏదైతే ఉంటుందో ఆ ధర ప్రకారమే ఫిక్స్ అయిపోతుంది. ఒక రెండు నెలల తర్వాత అది పెరిగిండొచ్చు, లేదంటే తగ్గిండొచ్చు, దాంతో మనకు సంబంధం లేదు. ఇవాళ ఏ ధర ఉంటే ఆ ధరకే అది ఫిక్స్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా బంగారం ఒకేసారి డబ్బులు పెట్టి కొనుక్కోలేని వాళ్ళు ఉంటే కనుక ఏదైనా వస్తువు కావాలనుకుంటే మీరు అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని సగం అమౌంట్ ఇప్పుడు కట్టండి, మిగతా అమౌంట్ ఒకటి లేదా రెండు నెలలలోపు క్లియర్ చేసేసి మీ వస్తువుని మీరు తెచ్చుకోవచ్చు. సో ఈ వెసులుబాటు కూడా వాళ్ళు ఇస్తామని చెప్పేసి అన్నారు. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి ఈ విధంగా మనం Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ అంటూ వచ్చామండి, మాకు ఈ విధంగా కావాలని చెప్పేసి అంటే సానుకూలంగా స్పందిస్తారు, ఇబ్బంది లేదు, ఇస్తారు కూడా. ఓకేనా? ఈ అవకాశం ఎవరైతే ఈ విధంగా తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఇక మనం కువైట్కి సంబంధించినటువంటి ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసఫ్ సాద్ అల్ సాద్ గారు సభా గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన యొక్క పర్యవేక్షణలో ఇవాళ ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు అయితే నిర్వహించారు. అది కూడా ఈ ప్రైవేట్ నివాస గృహాలు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు, అగ్నిమాపక శాఖ వాళ్ళు అందరూ పాల్గొనడం జరిగింది. ఎవరైతే నిబంధనలను అతిక్రమించి అక్కడ బిల్డింగ్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారో, అలాగే ఎవరైతే సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకుండా ఉంటారో అలాంటి బిల్డింగ్స్ని గుర్తించి వారికి జరిమానాలు అయితే విధించడం జరిగింది. అలాగే ఏ బిల్డింగ్స్లో అయితే లైసెన్స్ లేకుండా షాపులు నడుపుతూ ఉంటారో అలాంటి వారిపైన కూడా జరిమానాలు విధించడం జరిగింది. వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి టిఫిన్ సెంటర్లని కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా షాపులు కానీ ఆ ఇంట్లో కూడా నడుపుతున్నట్లయితే అలాంటి వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఫైర్ సిబ్బంది వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయి కదా ఫైర్కి సంబంధించినవి, అలాంటి ఎవరైతే పాటించకుండా బిల్డింగ్స్ ఉంటాయో అలాంటి వారిని కూడా గుర్తించి వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో మొత్తం ఏంటంటే భారీగానే తనిఖీలు అయితే నిర్వహించారు ఖైతాన్ ప్రాంతంలో.
చాలామందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ తనిఖీల్లో ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారిని కూడా అదుపులో తీసుకున్నారు. అలాగే ఎవరైతే సరైనటువంటి నిబంధనలు పాటించలేదో వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. ఇదిలో ఉండగా జిలిబ్ అల్ షువేక్ ప్రాంతంలో కూడా ఇవాళ తనిఖీలు నిర్వహించారు. భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. సుమారుగా ఒక పద్దెనిమిది మంది ఎక్స్పైరీ అకామాలు, అంటే వాళ్ళ ఎక్స్పై అకామా అనేటువంటిది ఎక్స్పైరీ అయిపోయి ఉంటుంది, అలాంటి వాళ్ళు ఒక పద్దెనిమిది మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే పారిపోయినటువంటి కేసులు ఉన్నటువంటి ఒక నూట పదకొండు మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే సరైనటువంటి పత్రాలు లేనటువంటి, అంటే ఐడెంటిఫికేషన్ పత్రాలు లేనటువంటి ఒక పన్నెండు మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే మైనర్లు అంటే డా సరైన జువైనల్ కోర్టుకి రెఫర్ చేశారు. ఎందుకంటే ఆయన మైనరు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, కానీ కారు ఎదురుగా నడపడం జరుగుతుంది. సో ఆ కారణం చేత ఆ వ్యక్తిని కూడా జువైనల్ కోర్టుకి ఎదురుగా రెఫర్ చేశారు. సో ఈ విధంగా జిలిబ్ అల్ షువేక్ ప్రాంతంలో అయితే తనిఖీలు భారీగా నిర్వహించారు. అలాగే గత వారంలో కూడా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే భద్రతా అధికారులు కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా నూట అరవై ఎనిమిది మందిని అదుపులోకి అయితే తీసుకున్నారు. సుమారుగా రెండు వేల నాలుగు వందల అరవై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశారు. తొంభై రెండు ఎక్స్పైరీ అకామాలు కలిగినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. తొంభై రెండు మందిని. సరైనటువంటి వ్యాలిడ్ పత్రాలు లేనటువంటి ఒక ఇరవై నాలుగు మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక యాభై ఆరు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు గత వారం రోజులు నిర్వహించిన తనిఖీల్లో నూట అరవై ఎనిమిది మంది, అందులో ఎక్కువ ఇల్లే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే, రెండు వేల నాలుగు వందల అరవై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు. సో ఈ విధంగా మనం కానీ చూసుకున్నట్లయితే కైతాన్ ప్రాంతంలో కావచ్చు, జిలీబ్ అల్ షువేక్ ప్రాంతంలో కావచ్చు, అలాగే గత వారం మొత్తం మీద మనం చూసుకున్నా సరే తనిఖీలు అయితే విస్తృత విస్తృత విస్తృతంగా జరపడం జరుగుతుంది. అలాగే చాలామంది అదుపులో కూడా తీసుకుంటున్నారు. ఈ తనిఖీలు అన్నింటిలో కూడా మనం గమనించింది ఏంటంటే ఎక్కువగా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే ఉన్నారు, అకామాలు ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళే ఉన్నారు. మరి ఏ కారణం చేత తెలియదు కానీ చాలామంది ఇంకా అకామాలు రెన్యూల్ చేసుకోకుండా ఉండిపోయారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే తనిఖీలు మాత్రం చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇవాళ కైతాన్ ప్రాంతంలో నిర్వహించినటువంటి తనిఖీల్లో మీరు చూడొచ్చు, ఫోటోలు కూడా మీకు ఇంతకుముందు చూపించాను నేను. ఆ ఫోటోల్లో చూడొచ్చు, డైరెక్ట్గా బిల్డింగ్స్లోకి వెళ్ళి తనిఖీలు నిర్వహించారు. కొంతమంది నిద్రపోతున్నారు ఇంకా బిల్డింగ్స్లో కూడా. సో అక్కడ లోపలికి వెళ్ళి పరిశీలించారు, ఈ బిల్డింగ్ ఎలా ఉంది, లోపల ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా లేదా అనేటువంటిది కూడా లోపలికి వెళ్ళి తనిఖీ చేశారు. సో అలాంటప్పుడు ఎవరైనా ఇలాంటి సరైనటువంటి పత్రాలు లేనటువంటి వాళ్ళు కానీ ఈ నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉంటే డైరెక్ట్ పట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా తనిఖీలు కనుక అన్ని చోట్ల నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. ఎక్కువగా నివాస ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో అలాంటి అన్ని చోట్ల తనిఖీలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి భారీగా మాదకద్రవ్యాలు తీసుకురావడానికి ప్రయత్నం చేసిన ఒక ప్రయత్నాన్ని కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ వాళ్ళు అలాగే డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కనుక విఫలం చేయడం జరిగింది. సో వీళ్ళు ఈ వాటర్ పైప్స్ ఏవైతే ఉంటాయో ఆ పైపుల ద్వారా ఒక ట్రాన్స్పోర్ట్ అయితే వస్తుంది. అందులో వాటర్ పైప్స్ ఉన్నాయి, కానీ ఆ వాటర్ పైప్స్లో సీక్రెట్గా క్యాప్టగాన్ మాత్రలు అయితే కనుక తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఈ మాదకద్రవ్యాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అవి సుమారుగా నాలుగు మిలియన్ల ట్యాబ్లెట్లు, అంటే నలభై లక్షల ట్యాబ్లెట్లు. వాటి యొక్క ధర కువైట్ మార్కెట్ ధర ప్రకారం సుమారుగా పన్నెండు మిలియన్ల కువైటీ దినార్లు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఎంతటి వాల్యూను ఒకసారి ఊహించుకోండి, పన్నెండు మిలియన్ల కువైటీ దినార్లు. సో అంతటి వాల్యూ కలిగినటువంటి ఆ క్యాప్టగాన్ మాత్రలను ఎంత స్వాధీనం చేసుకున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి మీరు గమనించవచ్చు.
కువైట్లో ఈ మధ్యకాలంలో ఎవరైతే వీసా వ్యాపారం నిర్వహిస్తుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. వారిని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. వారిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వారి కోసం అని చెప్పేసి కొత్త చట్టాలను కూడా తీసుకొచ్చారని చెప్పేసి రీసెంట్ వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక మహిళ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఒక ముఠాని అదుపులో తీసుకున్నారు. ఆ మహిళ ఏం చేసిందంటే వీసా కోసం అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి సుమారుగా ఆరు వందల యాభై దినార్లు అయితే కనుక చెల్లించింది. అయితే అతను వీసా అయితే కనుక జారీ చేయలేదు, ఆలస్యం చేశాడు. దీంతో ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇవ్వడంతో భద్రతా అధికారులు ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించగా అతను ఒప్పుకున్నాడు, అవును నేను ఈ విధంగా వీసా కోసం డబ్బులు తీసుకున్నట్లు. ఇంకా వాళ్ళ స్టైల్ వాళ్ళు విచారించేటప్పటికి ఇలా ఒప్పుకున్నాడు. దాని తర్వాత వీళ్ళు గమనించింది ఏంటంటే ఇతను ఒక పన్నెండు కంపెనీలు, అందులో నూట అరవై రెండు మంది ఉద్యోగస్తులు అయితే ఉన్నారు. సో వాటితోటి ఈయనకి సంబంధాలు అయితే ఉన్నాయి. సో ఆ దా గుర్తించారు. దాని తర్వాత మొత్తం కూపి లాగడం జరిగింది, ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి ఏమిటని చెప్పేసి. సో ఈయనతో పాటుగా సుమారు ఒక పన్నెండు మందిని అయితే అనుమానితులను ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. వీరందరూ కూడా ఏం చేస్తున్నారంటే వీళ్ళ కంపెనీలకి సుమారుగా ఒక ఐదు వందల దినార్ల నుంచి తొమ్మిది వందల దినార్లు డబ్బులు తీసుకొని అకామాలు వీళ్ళ దగ్గరికి మార్చుకోవడం జరిగింది. అది అలాగే ఫ్యామిలీ వీసాకి అంటే ఎవరైనా ఫ్యామిలీని పిలిపించుకోవాలి అనేసి అంటే ఇజ్నామిల్లో జీతం అనేటువంటిది ఎక్కువ ఉండాలి కదా. సో ఆ విధంగా ఇజ్నామిల్ ఎక్కువ పెట్టి ఇవ్వడానికి ఇంకొక అరవై నుంచి డెబ్బై దినార్లు ఎక్కువ కలెక్ట్ చేసి వాళ్ళకి అవి కూడా ఇచ్చినట్లు వీళ్ళు గమనించడం జరిగింది. సో ఈ విధంగా వీళ్ళు చాలామందికి అతనికి ఈ విధంగా వీసాలు తీసి వాళ్ళని మోసం చేసినట్లు గుర్తించారు. సో ఇప్పుడు ఐదు వందలు తొమ్మిది వందలు తీసుకొని వీళ్ళ కంపెనీలకు మార్చుకున్నారు అనేసి అంటే ఆ కంపెనీలు కూడా చాలా వరకు ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ మొత్తం మీద పన్నెండు మంది సభ్యులను అయితే అదుపులో తీసుకున్నారు నిందితుల్ని. సో వీళ్ళందరూ కూడా వీసా వ్యాపారం చేస్తున్నారు. సో కువైట్లో గవర్నమెంట్ మొన్న రీసెంట్గా చెప్పింది, ఈ విధంగా ఎవరైనా వీసా వ్యాపారం చేస్తూ కనుక పట్టుబడినట్లయితే వారికి విధించేటువంటి జరిమానాలు చాలా భారీగా ఉంటాయి. పదివేల దినార్లు జరిమానా, అలాగే జైలు శిక్ష కూడా ఉంటుందని చెప్పేసి అన్నారు గతంలో. ఒక ఐదు సంవత్సరాలు మినిమం తగ్గకుండా, ఐదు సంవత్సరాలకు తగ్గకుండా జైలు శిక్ష ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఇలాంటివి ఉంటాయి. సో కాబట్టి ఎవరైనా వీసా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా ఆలోచించండి ఇలాంటి విషయంలో. ఎందుకంటే పట్టుబడితే మాత్రం ఇలాంటి శిక్షలు అయితే మనం అనుభవించాల్సి ఉంటుంది కువైట్లో. బయట దేశాల్లో ఉన్నటువంటి మనమంతా కూడా మన దేశానికి వెళ్ళాలంటే తప్పనిసరిగా మనం ఫ్లైట్లోనే వెళ్ళాలి. అయితే ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో టాయిలెట్స్ అంటూ ఉంటాయి. ఆ టాయిలెట్కి వెళ్ళినప్పుడు మనల్ని ఎవరైనా సీక్రెట్గా కెమెరాతో రికార్డ్ చేస్తే ఏమిటి? సో ఈ డౌట్ చాలామందికి వచ్చి ఉండొచ్చు. సో అలాంటి సంఘటన ఒకటి అయితే కనుక చోటు చేసుకుంది కూడా. సో దాని గురించి మీకు నేను తెలియజేస్తాను. ఇది రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సంఘటన. ఈ ఫ్లైట్ అటెండెంట్ ఎవరైతే ఉంటారో అతను ఈ టాయిలెట్లో ఒక సీక్రెట్ కెమెరాని అతనికి ఏర్పాటు చేసి, ముఖ్యంగా బాలికలు ఎవరైతే ఉంటారో ఎనిమిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు, అలాగే ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన వీడియోలు సీక్రెట్గా అతను రికార్డ్ చేయడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయి ఈ విధంగా రికార్డ్ చేస్తున్నాడని చెప్పేసి గుర్తించి అప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. విచారణలో అతను ఒక ఆరు నెలల కాలంలో సుమారుగా ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి చాలామందికి సంబంధించిన వీడియోలు రికార్డ్ చేయాలంటే ఒప్పుకున్నాడు. సో దాంతో న్యాయస్థానం అతనికి పద్దెనిమిదిన్నర సంవత్సరం జైలు శిక్ష అతనికి విధించింది. సో ఇంకా అతని లైఫ్ అంతా కూడా ఇంకా జైల్లో గడిపినట్టే లెక్కని చెప్పేసి మనం చెప్పుకోవాలి. పద్దెనిమిదిన్నర సంవత్సరం అంటే లెక్కేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఆయనకి ఒక ముప్పై నలభై ఉంటుంది, దగ్గర దగ్గర ముప్పై ఉంటుంది అనుకుందాం, నలభై ఎనిమిది యాభై సంవత్సరాలు ఇంకా బయట వచ్చి ఏం చేస్తారు అప్పటికి. సో అది పరిస్థితి. సో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫ్లైట్ అంటే మనం సేఫ్ అని కూడా అనుకోకండి, కొద్దిగా చూసుకోండి. ఎక్కడన్నా మనకి ఇప్పుడు హోటల్ రూమ్స్లో కావచ్చు, బయట వెళ్ళినప్పుడు హోటల్ రూమ్స్ కానీ, అలాగే డ్రెస్ చేంజ్ చేసుకున్నటువంటి రూమ్స్ దగ్గర కానీ, అలాగే షాపింగ్ మాల్స్లో మనకి ట్రయల్స్ రూమ్స్ ఉంటాయి కదా అక్కడ కానీ, ఈ ఇలాగ టాయిలెట్స్ పబ్లిక్ టాయిలెట్స్ దగ్గర కానీ, ఇలాగ ఫ్లైట్స్లో ఉన్న టాయిలెట్స్ దగ్గర కానీ మనకు తెలియకుండా ఎవరైనా సీక్రెట్ కెమెరా కూడా పెట్టుండొచ్చు. కాబట్టి అలాంటి చోట మనం కొద్దిగా జాగ్రత్తగా ఏదైనా ఉండాలి. సో అలాంటివి గుర్తించడం ఎలాగనేసి అంటే మనకి కొద్దిగా అనుమానాస్పదంగా ఏదైనా అనిపిస్తే కనుక మనం వెంటనే కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదా దీనికోసం చెప్పేసి ప్రత్యేకంగా కొన్ని అప్లికేషన్స్ కూడా ఉంటాయి ప్లే స్టోర్స్లో, వాటి ద్వారా కూడా మనం గుర్తించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక మనం కువైట్కి సంబంధించిన వాతావరణ విషయానికి వచ్చినట్లయితే పగటి వేళల్లో గరిష్టంగా నలభై ఎనిమిది నుంచి యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదు కావచ్చు అని చెప్పేసి అంటున్నారు. అది రాత్రి వేళలకు వచ్చేటప్పటికి ముప్పై నుంచి ముప్పై నాలుగు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత కనుక నమోదు అవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ వారాంతంలో దుమ్ము కానీ ఇలాంటివి అయితే ఏమీ ఉండవు, ఎండ మాత్రమే ఉంటుంది. సో అది కూడా దగ్గర దగ్గర యాభై డిగ్రీల వరకు అయితే ఉండనుంది. కాబట్టి కొద్దిగా దీనికి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రెండు రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదు నాలుగు ఐదు వందల అరవై ఏడు పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు నాలుగు మూడు వందల ముప్పై నాలుగు పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొచ్చినారని చెప్పేసి మనం అనుకున్నాం కదా. సో అందులో భాగంగానే ప్రస్తుతానికి బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చున్నారు, గాజులు. సో ఈ గాజులు కూడా చాలా వెరైటీ మోడల్స్ అయితే తీసుకొచ్చున్నారండి. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేసి ఈ మోడల్స్ అయితే చూడండి. అలాగే మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అటువంటి మోడల్స్ తప్పకుండా మీకు నచ్చడానికి అయితే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అలాంటి కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చున్నారు. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
ఆ వీడియో చూసిన తర్వాత మీరు కావాలంటే ఈ ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయొచ్చు. అడ్రస్ మీకు తెలుసు కదా, మాలియాలోని షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ ఈ సూకల్ వతియాలో ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Hello friends, welcome to F K Jewellers. మా షాప్కి విచ్చేయండి. మా బ్యాంగిల్స్ మేళా. మా దగ్గర ఎన్నో రకాలు, ఎన్నో డిజైన్లు వచ్చున్నాయి. Calcutta designs, Dubai designs, Kuwait designs. మా దగ్గర ముప్పై ఐదు గ్రాముల నుంచి నలభై ఐదు గ్రాముల దాకా ఎన్నో రకాలు వచ్చున్నాయి. మీకు మేకింగ్ చాలా చాలా వరకు చాలా తక్కువలో మీకు మేకింగ్ ఇవ్వబడను. మా షాప్కి విచ్చేయండి. మా shop F K Jewellers, shop number one twenty one, Souk Al Watiya, Maliya, Kuwait City.